క్రికెట్ అభిమానులను నెల రోజుల పాటు ఉర్రూతలూగించిన T20 World Cup 2024 final మ్యాచ్లో ఇండియన్ టీం సౌత్ ఆఫ్రికాపై 7 పరుగుల తేడాతో గెలిచి రెండోసారి విశ్వ విజేతగా నిలిచింది. టోర్నమెంట్ మొత్తం అసాధారణ ప్రతిభ, దృఢ సంకల్పాన్ని ప్రదర్శించిన టీమిండియాకు బీసీసీఐ 125 కోట్ల భారీ ప్రైజ్ మనీ ప్రకటించింది. ఈ ప్రైజ్ మనీతో పాటు టీ20 ప్రపంచ కప్ ఛాంపియన్గా నిలిచినందుకు గాను 2.45 మిలియన్ డాలర్లు, అంటే భారత కరెన్సీలో దాదాపు 20.42 కోట్లు లభించింది. మొత్తం 145 కోట్ల పైగా ప్రైజ్ మనీని విశ్వ విజేత టీమిండియా సొంతం చేసుకుంది. అలాగే రన్నరప్గా నిలిచిన సౌత్ ఆఫ్రికాకు 1.28 మిలియన్ డాలర్లు, అంటే 10.67 కోట్ల ప్రైజ్ మనీ సొంతం చేసుకుంది. సెమీఫైనల్కు చేరుకున్న ఇంగ్లాండ్ మరియు ఆఫ్ఘనిస్తాన్ జట్లు చెరో 6.56 కోట్ల ప్రైజ్ మనీని సొంతం చేసుకున్నారు. 15 వికెట్లతో ప్లేయర్ ఆఫ్ the టోర్నమెంట్గా నిలిచిన ఇండియన్ హీరో జస్ప్రీత్ బుమ్రాకు 12 లక్షల పైగా నగదు బహుమతి లభించింది. ఫైనల్ మ్యాచ్లో 76 పరుగులతో ఇండియాకు వెన్నెముక నిలిచిన Virat Kohli player of the మ్యాచ్కి నిలవడంతో పాటు 4 లక్షల పైగా ప్రైజ్ మనీ గెలుచుకున్నాడు. ఫైనల్ ఓవర్లో బౌండరీ లైన్ దగ్గర అద్భుత క్యాచ్ను అందుకున్న Suryakumar Yadav smart catch of the match అవార్డుతో పాటు దాదాపు 2.4 లక్షల ప్రైజ్ మనీ సొంతం చేసుకున్నాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను.